అందరికీ నమస్కారం ఈరోజు మిథున రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి ఓం భగవతే వాసుదేవాయ ప్రియ రాశి జాతకులారా స్వాగతం ఈ రోజు మీ జీవితంలోని ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం ఈ వివరణను ప్రేమతో నమ్మకంతో వినండి ఎందుకంటే ఈరోజు ఈ వీడియోను లైక్ చేసి ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికీ శ్రీకృష్ణుడి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి విద్యార్థి జీవితంలో ఈ రోజు మీ మనస్సు చాలా చురుగ్గా ఉండి కొత్త విషయాలు త్వరగా నేర్చుకునే సామర్థ్యం ఉంటుంది అయితే ఒకేసారి అనేక విషయాలపై దృష్టి వలన ఏది సరిగ్గా అర్థం కాకుండా పోవచ్చు కాబట్టి ఒక సమయంలో ఒక విషయంపైనే దృష్టి కేంద్రీకరించడం మంచిది ఆర్థిక వ్యవహారాలలో అనయూర్య డబ్బు వనరులు కనిపించవచ్చు మీ సంచారశీలత వలన కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడవచ్చు కానీ అతి త్వరలో నిర్ణయాలు తీసుకోవడం వలన ఆర్థిక నష్టం ఎదురవచ్చు కాబట్టి ప్రతి నిర్ణయానికి ముందు సరైన సమాచారం సేకరించండి కుటుంబ వాతావరణంలో చర్చలు మరియు సంభాషణలు జరగవచ్చు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపడం సాధ్యమవుతుంది అయితే మీరు చాలా మాట్లాడే స్వభావం వల్ల అనవసరమైన వాదనల్లో చిక్కుకోవడం జరగవచ్చు కాబట్టి ఎప్పుడు మౌనం ధరించాలో తెలుసుకోవడం ముఖ్యం స్నేహితులతో కలిసి ఉండడం చాలా ఆనందదాయకంగా ఉంటుంది మీ సంభాషణ కుశలత వలన సామాజిక జీవితంలో ప్రగతి సాధించవచ్చు అయితే అతిగా నమ్మకం వలన కొత్త స్నేహితుల వల్ల మోసం జరగవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరిని ఎక్కువగా నమ్మకుండా ఉండటం మంచిది దాంపత్య జీవనంలో భాగస్వామితో మంచి సంభాషణ జరుగుతుంది ఒకరికొకరు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది కానీ మీరు చాలా మాట్లాడే స్వభావం వల్ల భాగస్వామికి అసహనం కలిగించవచ్చు కాబట్టి ఇతరుల భావాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి ఆరోగ్యం సాధారణంగా మంచిగానే ఉంటుంది అయితే నరాల ఒత్తిడి వలన చిన్న ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవలసి రావచ్చు ముఖ్యంగా శ్వాసకోశ సమస్యలపై శ్రద్ధ వహించడం అవసరం అధికారులతో వ్యవహారాలు జాగ్రత్తగా నిర్వహించాలి మీ సంభాషణ నైపుణ్యం వలన వారిని సులభంగా ప్రభావితం చెయ్యవచ్చు అయితే అతిగా మాట్లాడడం వలన మీరు అనవసరంగా రహస్యాలు బహిర్గతం చేయవచ్చు కాబట్టి తప్పనిసరి అయినప్పుడు మాత్రమే మాట్లాడడం నేర్చుకోవాలి ఆధ్యాత్మికతలో ఈరోజు కొత్త ఆలోచనలు రావచ్చు వివిధ ఆధ్యాత్మిక మార్గాలను అన్వేషించవచ్చు అయితే ఒకేసారి అనేక మార్గాలను అనుసరించడం వల్ల గందరగోళం ఏర్పడవచ్చు కాబట్టి ఒక నిర్దిష్ట మార్గంపై దృష్టి పెట్టడం మంచిది ఆనందం కోసం స్నేహితులతో కలిసి గరపడమే ఉత్తమం సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం వలన ఆనందం లభిస్తుంది అయితే అతిగా సామాజికత వలన అలసట మరియు ఒత్తిడి ఎదుర్కోవలసి రావచ్చు కాబట్టి సమయం నిర్వహణపై శ్రద్ధ వహించాలి ఆఫీసులో మీరు చేసే పని లక్ష్య సాధనకు దోహదపడుతుంది మీ సంభాషణ నైపుణ్యాలు మీకు ప్రయోజనపడతాయి అయితే సహోద్యోగులతో అనవసరమైన చర్చల్లో ఏర్పడకుండా ఉండటానికి ప్రయత్నించాలి పనిపై దృష్టి పెట్టడం ముఖ్యం కార్యక్రమాలు జాగ్రత్తగా ప్రణాళిక చేసినట్లయితే విజయవంతమవుతాయి మీరు చేసే ప్రస్తుత ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది అయితే ప్రణాళిక లోపం వల్ల కార్యక్రమాలలో అడ్డంకులు ఏర్పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం చిన్న వివరాలకు కూడా శ్రద్ధ చెల్లుబాటు అవుతుంది క్రీడలలో పాల్గొంటే మీరు చూపే చురుగ్గా ఉండే స్వభావం మీకు ప్రయోజనపడుతుంది కానీ పోటీ సమయంలో అతి ఆతృత వల్ల తప్పులు జరుగుట సహజం మానసిక శాంతిని కాపాడుకోవడం అవసరం ఈ రోజు గొడవలు ప్రధానంగా మీరు చేసే అతిగా మాట్లాడడం వలన రావచ్చు ఎవరితోనైనా వాదనలో ఈడ్చుకుపోకుండా ఉండటం మంచిది మాటలకు మాటలు చెప్పకుండా ఉండటమే శ్రేయస్కరం ప్రయాణంలో లేదా రహదారిపై జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే అశ్రద్ధ వలన చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయి ముఖ్యంగా వాహనాలు నడుపుతున్నప్పుడు ఎక్కువ శ్రద్ధ వహించాలి గతంలో మీరు చేసిన ఏదైనా తప్పు ప్రత్యేకించి మాటల ద్వారా చేసినవి ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు దాన్ని ఒప్పుకొని దాని నుండి నేర్చుకునే ధైర్యం చూపించండి కష్ట సమయాల్లో కూడా మీరు మీ ధైర్యాన్ని కోల్పోరు మీ సంభాషణ సామర్థ్యం మిమ్మల్ని కష్టాల నుండి తప్పక కాపాడుతుంది అయితే మీ నిర్ణయాలు ఇతరులకు అస్థిరంగా అనిపించకుండా జాగ్రత్త వహించాలి స్థిరత్వంతో కూడిన దృఢత్వం ముఖ్యం మీపై మీకు నమ్మకం పూర్తిగా ఉండాలి ఇది మిమ్మల్ని ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది కానీ ఇతరులను పూర్తిగా నమ్మకంతో వ్యవహరించడంలో మరింత జాగ్రత్త అవసరం ప్రపంచం నమ్మకానికి అర్హమైనది కాదని గుర్తుంచుకోండి సామాజిక గౌరవం పెరగడానికి అవకాశాలు ఉన్నాయి మీ నిజాయితీ మరియు కృషి గుర్తించబడతాయి అయితే మీ గురించి పసికట్టలేని అపవాదులు ప్రచారం అవ్వడం వల్ల మీకు మానసిక బాధ కలిగించవచ్చు నిర్లక్ష్యం చెయ్యడం నేర్చుకోండి వ్యవహారాలు నిర్వహించే నైపుణ్యం ఈ రోజు మీకు బాగా ఉపయోగపడుతుంది కానీ చట్టపరమైన ఒప్పందాలలో చిన్న తప్పిదాలు భవిష్యత్తులో పెద్ద సమస్యలుగా మారవచ్చు ప్రతి దస్తావేజును జాగ్రత్తగా చదవండి సంస్కృతి మరియు సంప్రదాయాల పట్ల గౌరవం మీకు శక్తినిస్తుంది పెద్దల సలహాలు విలువైనవి అయితే ఆధునిక ఆలోచనలను పూర్తిగా నిరాకరించడం వల్ల మీ అభివృద్దికి అడ్డు రావచ్చు పురాతనం మరియు నవీనంలో సమతుల్యత కోరుకోండి ప్రేమ సంబంధాలలో నిజాయితీ మరియు నిష్కాపట్యం అత్యవసరం భాగస్వామితో సంబంధం గాఢమవుతుంది కాని అనుమానాలు మరియు రెవనెస్ వల్ల సంబంధాలు విషమిస్తాయి విశ్వాసమనే పునాది మీదే సుస్థిరమైన సంబంధం నిర్మించబడుతుంది సమావేశాలు ఫలదాయకంగా ఉండటానికి ముందస్తు సిద్ధత మీరు చేసిన హోంవర్క్ మీకు ప్రయోజనమిస్తుంది అయితే సమావేశంలో ఇతరులను అవమానించేలా మాట్లాడితే పరిస్థితి చెడిపోతుంది శాంతంగా మరియు నమ్రంగా ఉండటం నేర్చుకోండి సృజనాత్మకతకు సంబంధించిన పనులు చేయడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది మీకు కొత్త ఆలోచనలు రావచ్చు అయితే ఆలోచనలను ఆచరణలో పెట్టడంలో వెనుకంజ వేస్తే అవి వ్యర్థమవుతాయి సమయానికి సరైన చర్య తీసుకోవడం ముఖ్యం పరిశ్రమలో మీరు చేసే కృషి ఎప్పటికీ ఫలిస్తుంది దీర్ఘకాలిక ప్రయోజనం కోసం ఓపికతో పనిచేయండి అయితే పరిశ్రమలోని మార్పులను అర్థం చేసుకోవడంలో వెనుకంజ వేస్తే మీకు నష్టం ఘటిల్లవచ్చు కాలానికి అనుగుణంగా మార్పు చెందడం నేర్చుకోండి మీరు ఇతరులకు ప్రేరణ కాగలరు మీ జీవితానుభవాలు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటాయి కాని ఇతరుల జీవితంలో అనవసరంగా జోక్యం చేసుకోవడం వల్ల వివాదాలు రావచ్చు సలహా ఇవ్వడం మరియు జోక్యం చేసుకోవడం మధ్య తేడా తెలుసు పర్యటనలకు వెళ్లాలని అనుకుంటే ఇది మంచి సమయం ప్రయాణం మీకు కొత్త అనుభవాలు మరియు ఆనందాన్ని ఇస్తుంది అయితే ప్రయాణ సమయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఆనందయాత్ర కష్టయాత్రగా మారవచ్చు అన్ని అవసరమైన ఏర్పాట్లు ముందుగానే చేసుకోవడం మంచిది మీ ప్రతిభను అభివృద్ది చేసుకోవడానికి ఈరోజు చాలా మంచి దినం మీరు నెమ్మదిగా కాని స్థిరంగా ముందుకు సాగవచ్చు అయితే ఇతరుల ప్రతిభను చూసి ఓట్టిపోకుండా ఉండటానికి ప్రయత్నించాలి మీ స్వంత మార్గంలో నడవడం ముఖ్యం మీ వ్యక్తిత్వం యొక్క లక్షణం సంచారశీలత మరియు సంభాషణ నైపుణ్యం ఇది మిమ్మల్ని అనేక రంగాలలో విజయవంతం చేస్తుంది అయితే మీరు చాలా మాట్లాడే స్వభావం వల్ల ఇతరులు మిమ్మల్ని తేలికగా తీసుకోవడం జరగవచ్చు అవసరమైనప్పుడు మౌనం ధరించడం నేర్చుకోండి గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితాలు ఈ రోజు మీకు లభించవచ్చు ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని మరియు సంతృప్తిని ఇస్తుంది కానీ గత విజయాలపై నిద్రించకూడదు భవిష్యత్తు కోసం కృషి చేయడం కొనసాగించండి సామాజిక సంబంధాలు నెమ్మదిగా మరియు సురక్షితంగా అభివృద్ది చెందుతాయి కొత్త స్నేహాలు స్థిరమైనవి కావచ్చు అయితే సామాజిక ఈవెంట్లలో పాల్గొనడం వల్ల మీరు అలసట మరియు ఒత్తిడిని అనుభవించవచ్చు మీకు అనుకూలమైన సామాజికతను మాత్రమే ఎంచుకోండి వ్యక్తిగత అభివృద్దికి సంబంధించి మీరు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడం ద్వారా ముందుకు సాగవచ్చు అయితే ఒకేసారి పెద్ద లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తే నిరాశ కలిగించవచ్చు నెమ్మది మరియు స్థిరత్వంతో ముందుకు సాగండి కుటుంబ సంక్షేమం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల ఆరోగ్యం మంచిగా ఉంటుంది అయితే కుటుంబంలోని చిన్న పిల్లల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి వారి అనారోగ్యాన్ని విస్మరించకూడదు కరియర్లో మీరు చేసే కృషి ఎప్పటికీ ఫలిస్తుంది ఓపికతో ఉండటం వల్ల ప్రగతి సాధించవచ్చు అయితే కరియర్ మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అది సరైన సమయం కాదు ప్రస్తుత ఉద్యోగంలోనే స్థిరత్వం కోసం ప్రయత్నించండి మనోభావాలు నెమ్మదిగా మరియు స్థిరంగా ఉండటానికి ప్రయత్నించాలి అయితే గతంలో జరిగిన నెగటివ్ ఘటనలు గుర్తుకు వచ్చి మిమ్మల్ని బాధించారు వచ్చు ఆలోచనలను నియంత్రించుకోవాలి మనస్సులో శాంతిని కాపాడుకోవడానికి ధ్యానం లేదా ప్రార్థన చేయడం ఉపయోగపడుతుంది అయితే బాహ్య ప్రపంచం నుండి వచ్చే శబ్దాలు మరియు అరాచకాలు మీ శాంతిని దెబ్బతీయకుండా చూసుకోవడం కష్టమవుతుంది అవి ఎలా నిర్లక్ష్యం చేయాలో నేర్చుకోవాలి మీ సంకల్పం ఈ రోజు బలంగా ఉంటుంది మీరు పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది సరైన సమయం అయితే మీ సంకల్పం ఇతరులకు హాని కలిగించే రూప దాల్చకుండా చూసుకోవాలి దృఢత్వంతో కూడిన దయ ముఖ్యం వ్యాపారం లేదా ఉద్యోగం కోసం నెట్వర్కింగ్ చేయడానికి ఈ రోజు మంచి దినం కొత్త కనెక్షన్లు మీకు ఉపయోగపడతాయి కాని నెట్వర్కింగ్ లో ఎవరికి ఎంతమాత్రం నమ్మకం వచ్చేస్తారో జాగ్రత్తగా ఉండాలి అనవసరంగా వ్యక్తిగత వివరాలు ఇవ్వడం తప్పించుకోండి చట్టపరమైన సమస్యలలో ఈ రోజు జాగ్రత్త అవసరం ఎందుకంటే ఇతరులు మిమ్మల్ని చట్టపరమైన చిక్కుల్లో కుట్ర చెయ్యవచ్చు ఏదైనా సంతకం చెయ్యడానికి ముందు చట్టపరమైన సలహా తప్పకుండా తీసుకోండి ఇంటి సంస్కరణలకు సంబంధించి ఇది మంచి సమయం ఇంటి వాతావరణంలో మార్పులు మీకు సంతృప్తినిస్తాయి అయితే ఇంటి సంస్కరణలలో అనవసరమైన ఖర్చులు చెయ్యకుండా ఉండటానికి ప్రయత్నించాలి బడ్జెట్లో ఉండటం ముఖ్యం పని ఒత్తిడి ఈ రోజు ఎక్కువగా ఉండవచ్చు డెడ్ లైన్లు మీపై ఒత్తిడి తెస్తాయి ఈ ఒత్తిడిని నిర్వహించడంలో విఫలమైతే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు కాబట్టి సమయం నిర్వహణపై దృష్టి పెట్టండి మరియు ఆవశ్యక విరామాలు తీసుకోండి ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి మీరు చేసే ధ్యానం లేదా ప్రార్థనలు ఫలించే అవకాశం ఉంది అయితే ఆధ్యాత్మికతను ఇతరులపై ఆధిపత్యం చెలాయించకూడదు ఇది ఆధ్యాత్మిక యాత్ర యొక్క నిజమైన లక్ష్యం కాదు కళాత్మక యాక్టివిటీస్ లో పాల్గొనడానికి ఈ రోజు చాలా అనుకూలమైనది ఇది మీకు ఆనందాన్నిస్తుంది మరియు మానసిక శాంతిని కలిగిస్తుంది కాని కళలో పూర్తి సంపూర్ణత కోసం అతిగా ఆతృత చెందకూడదు ప్రక్రియను ఆస్వాదించడం ముఖ్యం సుఖకార్యాలు చేయడానికి ఈ రోజు అనుకూలమైనది ఇవి మీకు మరియు మీ కుటుంబానికి మంచి తెస్తాయి అయితే శుభకార్యాలు చేసేటప్పుడు ఆడంబరానికి బదులుగా భక్తి మరియు నమ్మకంపై దృష్టి పెట్టండి బాహ్య ఆడంబరం కంటే అంతరంగిక భావమే ముఖ్యం ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు ఈ సంఖ్య మార్పు సాహసం మరియు స్వేచ్ఛను సూచిస్తుంది అయితే ఈ సంఖ్యపై అతిగా ఆధారపడి జూదం వంటి అనిశ్చిత కార్యకలాపాలలో పాల్గొనకూడదు ఇది కేవలం మార్గదర్శకం మాత్రమే ఈరోజు మీ అదృష్ట రంగు పసుపు ఈ రంగు జ్ఞానం సమృద్ధి మరియు ఆనందాన్ని సూచిస్తుంది అయితే ఈ రంగును మీ ఆహారం లేదా తాగునీరు వంటి వాటిలో అతిగా ఉపయోగించకూడదు ఇది కేవలం సానుకూల శక్తికి ప్రతీక మాత్రమే గతంలో జరిగిన తప్పులకు గాను ఈరోజు పరిహారం చేయడానికి ప్రయత్నించండి ఇది మీకు మానసిక శాంతిని ఇస్తుంది పరిహారంగా దాన ధర్మాను చేయడం లేదా ఇతరులకు సహాయం చేయడం మంచిది ఈ రోజు మీరు జపించడానికి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రం జపం మీకు అంతర్గతి శక్తిని మరియు శాంతిని ఇస్తుంది అయితే మంత్రం జపించేటప్పుడు దాని అర్థాన్ని మర్చిపోకుండా ఉండటానికి ప్రయత్నించండి భక్తితో కూడిన జపమే ఫలదాయకం ప్రియ మిథునరాశి జాతకులారా మీ జీవితంలోని ప్రతి అంశాన్ని సమగ్రంగా పరిశీలించిన ఈ వివరణ మీకు మార్గదర్శకంగా ఉండటానికి ఈ వీడియోని లైక్ చేయడం మరియు ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి శ్రీకృష్ణుడి కృప మీపై నిరంతరం కరిగించాలని కోరుకుంటూ అన్ని సమస్యలు పరిష్కరించబడటానికి ఈ జ్ఞానం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము ధన్యవాదాలు ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి